ఈ రేవంత్ రెడ్డి వైఖరి చూస్తా ఉంటే మొదటి నుంచి కూడా ఆ, గోదావరి నల్లమల సాగర్ విషయంలో ఈయన వైఖరి చాలా అనుమానాస్పదంగా ఉంది. అంటే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన గిఫ్ట్, ఈ బలహీనమైనటువంటి వ్రిట్టు వేసి చంద్రబాబుకు గిఫ్ట్ ఇచ్చిండు ఎలా రేవంత్ రెడ్డి గారు, అంటే గురుదక్షిణ చెల్లించుకున్నాడు. అంటే మొదటి నుంచి కూడా మీరు ఒక్కసారి చూడండి, మొదటి నుంచి కూడా చూస్తే గో- హై- ఢిల్లీలో జరిగేటువంటి గోదావరి బనకచర్ల మీటింగ్ కు పోను పోననుకుంటూనే మీటింగ్ కు పోయిండు. ఎజెండాలో లేదు లేదంటూనే ఆ ఎజెండాలో బనకచర్ల మీటింగ్ తో ఉన్న ఎజెండాలో సంతకం కూడా పెట్టిండు. సంతకం పెట్టనే లేదు అని బుకాయించే ప్రయత్నం చేసిండు. అంతేకాకుండా నేను కమిటీ వెయ్యనే వెయ్యను అని చెప్పి కమిటీ కూడా వేసిండు. ఇలా సుప్రీంకోర్టుకు కూడా గోదావరి నల్లమల సాగర్ టెండర్ పూర్తయ్యేదాకా, టెండర్ అవార్డు అయ్యేదాకా ఆలస్యం చేసి తర్వాత సుప్రీంకోర్టులో కేసు వేసిండు. ఇప్పుడేమైంది, ఆ వేసిన కేసు కూడా బలహీనమైనటువంటి వ్రిట్ వేసి దాన్ని విత్డ్రా చేసుకొని అది సూట్ వేస్తాం మళ్ళా, అది కర్ణాటక మహారాష్ట్రం కూడా కలుపుతాము అంటే ఈ లోపు గోదావరి నల్లమల్ల సాగర్ను పూర్తి చేసుకోండి అని పచ్చ జెండా ఊపడమే. ఇది తెలంగాణ ప్రజలకు తీరని ద్రోహం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తా ఉంది.